అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ దీప్తి, హోమియోపతి కన్సల్టెంట్ని. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే INSOMNIA. INSOMNIA అంటే నిద్ర పట్టకపోవడం, స్లీపింగ్ డిజార్డర్స్ని మనం ఈరోజు మాట్లాడుకుందాం. స్లీపింగ్ డిజార్డర్స్ మేజర్గా ఎందుకు వస్తాయి అని అంటే ఇప్పుడు ఉన్న లైఫ్ స్టైల్స్ వల్లనే. ఈ లైఫ్ స్టైల్స్లో మేజర్గా మనకి స్ట్రెస్ ఫ్యాక్టర్. ఆ స్ట్రెస్ ఎలా అన్నా అయి ఉండొచ్చండి, ప్రొఫెషనల్ వైజ్గా అయి ఉండొచ్చు, పర్సనల్ వైజ్గా అయి ఉండొచ్చు. ఇంకోటి ప్రొఫెషనల్ వైజ్గా తీసుకుంటే ఎక్కువ శాతం సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానివ్వండి, లేదు IT ఫీల్డ్లో ఎవరున్నా కానివ్వండి, వాళ్ళ టైమింగ్స్ అనేవి చాలా డిఫరెంట్ అయిపోయాయి. Morning shift, night shift, afternoon shift, కంటిన్యూగా షిఫ్ట్ వైజ్గా వాళ్ళ డ్యూటీస్ చేయడం వల్ల వాళ్ళ బాడీలో చాలా చేంజెస్ అనేవి జరుగుతాయి. ఆ చేంజెస్లో one of the main change వచ్చేసి స్లీపింగ్ డిజార్డర్స్ అండి. అవి మనం ఎలా తగ్గించుకోవాలి, ఏం చేయాలి అనే దాని మీద చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు INSOMNIA ఉంది అని అంటే మేజర్గా మనం గమనించుకోవాల్సింది మన హ్యాబిట్స్ ఎలా ఉన్నాయి. చాలా మంది స్క్రీన్ చూస్తూ ఉంటారు, ఫోన్ చూస్తూ ఉంటారు. ఫోన్ చూస్తూ చూస్తూ ఉంటే నిద్ర పడుతుంది అని చాలా మందికి అనిపిస్తుంది, కానీ అది చాలా తప్పు అండి. ఎప్పుడైనా కూడా మనం ఫోన్ చూస్తూ ఉంటే మన బ్రెయిన్ అనేది ఇంకా యాక్టివ్ ఫేజ్లోనే ఉంటుంది, స్లీపింగ్ ఫేజ్కి వెళ్ళదు. స్లీపింగ్ ఫేజ్కి రావాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ప్రశాంతంగా ఉండాలి, ఎటువంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. మేజర్గా ఆలోచనలు రన్ అవుతున్నప్పుడు ఎప్పుడైతే నిద్రపోతామో అది చాలా తక్కువ సమయమే ఉంటుంది నిద్ర. నిద్ర కంటిన్యూస్గా పట్టాలి, కంటిన్యూగా పోవాలి, మార్నింగ్ లేచాక ఫ్రెష్గా ఉండాలి అని అంటే మనం పడుకునే ముందు మన బాడీని ఒక రిలాక్సింగ్ ఫేజ్లోకి తీసుకెళ్ళాలి. అలాంటప్పుడు మనం పడుకునే ఒక గంట ముందు కానివ్వండి, వీలైతే రెండు గంటల ముందు కానివ్వండి, మనం స్క్రీన్ టైంని కట్ చేసుకోవాలి. ఇంకోటి ఫుడ్ కూడా ఇంపార్టెంట్. ఫుడ్ కూడా మనం పడుకునే మూడు నుంచి నాలుగు గంటల ముందు వరకు మనం ఫుడ్ కన్జ్యూమ్ చేసుకోవాలి. మనకి స్లీప్ ప్రాపర్గా ఉండాలి అని అంటే పడుకునే వన్ నుంచి టూ అవర్స్ ముందు మనం స్క్రీన్ టైమింగ్ అనేది కట్ చేసుకోవాలి. అదే కాకుండా ఫుడ్ ఇంటేక్ కూడా త్రీ టు ఫోర్ అవర్స్ ముందు మనం తినేటట్టయితే డైజెషన్ కూడా ప్రాపర్గా ఉంటుంది, దాంతోపాటు మనకి నిద్ర కూడా కరెక్ట్గా పడుతుంది. ఎందుకు అనంటే డైజెషన్ ప్రాపర్గా ఉండాలి అని అంటే దానికి ప్రాపర్ టైం అనేది ఉండాలి. నిద్ర పట్టకపోవడము, ప్రాపర్ డైజెషన్ లేకపోవడము, ఈ రెండు మనకి వైస్ వర్సా అవుతుందన్నమాట. ఒకవేళ డైజెషన్ ప్రాపర్గా లేకపోయినా నిద్ర పట్టదు, ఒకవేళ నిద్ర పట్టకపోయినా కూడా డైజెషన్ అనేది ప్రాపర్గా ఉండదు. సో ఖచ్చితంగా నిద్రపోయే త్రీ టు ఫోర్ అవర్స్ ముందు మనం ఫుడ్ ఇంటేక్ తీసుకుంటే గనక ప్రాపర్గా ఉంటుంది. అదే కాకుండా మనం మన బాడీలో చేంజెస్ ఏమేం చేసుకోవాలి నిద్ర కరెక్ట్గా పట్టాలి అని అంటే కరెక్ట్గా ఫిజికల్ యాక్టివిటీ అనేది ఉండాలి, మెంటల్ ప్రెషర్ అనేది ఉండద్దు. ప్రెషర్ ఉండకుండా ఉండాలి అని అంటే ఫిజికల్ యాక్టివిటీ అనేది మస్ట్. అదే కాకుండా యోగా చేయడం, breathe in breathe out exercises చేయడం కూడా ఇంపార్టెంటే. వేరే కండిషన్స్ ఏమేమి ఉంటాయి అని అంటే నిద్ర పట్టకుండా ఉండడానికి ఒకటి డయాబెటీస్ అవ్వచ్చు, ఇంకొకటి హైపర్ అసిడిటీ అవ్వచ్చు, పీసీఓడి అవ్వచ్చు, థైరాయిడ్ కంప్లైంట్స్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా చాలా కంప్లైంట్స్ ఉంటాయి నిద్ర పట్టకుండా ఉండడానికి. ఇవన్నీ మనం కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవాలి అని అంటే మన లైఫ్ స్టైల్ని చాలా చేంజెస్ చేసుకోవాలి. లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి అని అంటే మనము ఫుడ్ హ్యాబిట్స్ కానివ్వండి, మన రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీస్ కానివ్వండి ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. నిద్ర పట్టకపోవడానికి ఇంకొక రీజన్ మేజర్గా మనం ఏంటి అని చూసుకుంటే ఇప్పుడు ఉన్న స్ట్రెస్ ఫ్యాక్టర్స్లో మెయిన్గా ప్రొఫెషనల్ వైజ్గా చూసుకోవచ్చండి. ఏ ప్రొఫెషనల్ వాళ్ళకైనా కూడా ఎక్కువ శాతం స్ట్రెస్ అనేది కామన్ అయిపోయింది ఇప్పుడు. ఆ స్ట్రెస్ ఫ్యాక్టర్ వల్ల మనకి చాలా కాంప్లికేషన్స్ దారితీస్తున్నాయి. ఆ వన్ ఆఫ్ the కాంప్లికేషనే ఈ INSOMNIA అనే కండిషన్. స్లీపింగ్ డిజార్డర్స్ ఎప్పుడైనా కూడా మనకి వేరే వేరే వాటికి దారి తీస్తాయి. అది మనకి యాంగ్జైటీ అవ్వచ్చు, డిప్రెషన్ అవ్వచ్చు, లేదు హార్ట్ కండిషన్స్ అంటే కొలెస్ట్రాల్ పెరగచ్చు, కార్డియాక్ అరెస్ట్ అవ్వచ్చు, ఏదైనా కూడా. ఇంకొకటి మన లివర్ కూడా ప్రాపర్గా ఫంక్షన్ చేయాలి అని అంటే ప్రాపర్ స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ నిద్ర పట్టట్లేదు అని అంటే you have to check your stress levels, మన యాంగ్జైటీ లెవెల్స్, ఈ రెండు ఎలా ఉన్నాయనేది చూసుకోవాలి. మన నర్వస్ కండిషన్ని కూడా మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. యాంగ్జైటీ లెవెల్స్ ఎప్పుడైనా కూడా ఎక్కువ ఉన్నాయి అని అంటే అవి తగ్గించుకోవడానికి ఎలా, ఏమేం చేయాలి అనేది మనం గమనించుకోవాలి. ఇప్పుడు మనం హోమియోపతిలో నిద్ర పట్టడానికి ప్రాపర్గా ట్రీట్మెంట్ ఎలా చేస్తాము అని అంటే వారికి ఉన్న కండిషన్స్ ఏంటి, దేనితోటి బాధపడుతున్నారు, వాళ్ళ హార్మోనల్ ఇంబ్యాలెన్సెసా, లేదు యాంగ్జైటీయా, స్ట్రెస్సా, లేకపోతే ఇంకేదన్నా కండిషన్సా అనేది మనం చూసుకుంటాం. దాన్ని బట్టి మనం ప్రాపర్గా సిమ్టమాటిక్గా ట్రీట్మెంట్ చేస్తే గనక వాళ్ళకి రూట్ కాజ్ని మనం చూసుకొని కాన్స్టిట్యూషనల్ వైజ్గా మనం రెమెడీ ఇస్తే గనక వాళ్ళకి స్లీపింగ్ డిజార్డర్స్ లేదా స్లీపింగ్ ప్యాటర్న్స్ ఎందుకు చేంజ్ అయ్యాయి అనే దాన్ని మనము సెట్ చేయొచ్చు.